అందరికీ నమస్కారం. హిందువులు జరుపుకునే పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. శివరాత్రి రోజు శివుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. అయితే ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే శివునికి పూజ చేస్తారో, అలాగే ఉపవాసాలు ఉంటారో అలాంటి వారు ఖచ్చితంగా మహాశివరాత్రి వ్రత కథను ఖచ్చితంగా అప్పుడు మాత్రమే మీరు చేసే శివ పూజలకు అలాగే ఉపవాస దీక్షలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఉపవాసాలు చేయలేని వారు, జాగరణ చేయలేని వారు ఈ శక్తివంతమైన శివుని కథను విన్నా సరే ఉపవాసం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే జాగరణ చేసినంత పుణ్యాన్ని మూట కట్టుకోవచ్చు. భక్తి శ్రద్ధలతో ఈ శక్తివంతమైన కథను వినండి. శివపార్వతుల ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పురాణాల ప్రకారం ఆ పరమేశ్వరుడు విషాన్ని మింగి తన కంఠంలో దాచుకున్న రోజునే మహాశివరాత్రిగా భావిస్తారు. ఇదే శివపార్వతుల వివాహం జరిగిన రోజు. అలాగే శివరాత్రి రోజున పరమేశ్వరుడు తాండవం చేశాడంట. అయితే ఒకానొక రోజు ముక్కోటి దేవతలందరూ అమృతం కోసం క్షీరసాగరాన్ని మదనం చేస్తుండగా దాని నుండి హలాహలం పుట్టింది. హలాహలం అంటే విషం. ఈ విషం ప్రపంచం మొత్తం ముప్పు తిప్పలు పెడుతుంది. అప్పుడు దేవతలందరూ కలిసి శివయ్య దగ్గరకు వెళ్ళి ఏదైనా ఉపాయం చెప్పమని శరణు వేడుకున్నారు. అప్పుడు ఆ శివయ్య ఒక నిమిషం కూడా ఆలోచించకుండా ఆ హలాహలాన్ని దిగమింగి తన కంఠంలో బంధించాడు. ఆ విష ప్రభావానికి శివుడి కంఠం కమిలిపోయి నీలు రంగులోకి మారిపోయింది. అందుకే శివయ్యను నీలకంఠుడని అంటారు. ఆ విషాన్ని శివయ్య దిగమింగిన వెంటనే ఆ పరమేశ్వరుడు కింద పడిపోయాడు. అప్పుడు పార్వతీదేవి తన భర్తను తలను ఒడిలోకి తీసుకొని శోకసంద్రంలో మునిగిపోయారు. శివుడు మెలకువలోకి వచ్చేంత వరకు అక్కడున్న దేవతలందరూ శివయ్య క్షేమం కోసం జాగరణ చేశారు. అప్పుడు శివుడు మెలకువలోకి వచ్చాడు. అప్పటి నుండి శివరాత్రి రోజు భక్తి శ్రద్ధలతో శివుడిని పూజించిన జాగరం చేయడం ఆనవాయితీగా వస్తుంది. అయితే మహాశివరాత్రి వ్రత మహత్యం గురించి స్వయంగా ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించాడని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి నాడు ఏది చేసినా చేయకపోయినా ఈ కథ విన్నా సరే ప్రతి ఒక్కరూ శివుని ఆశీర్వాదాన్ని పొందుతారు. ఒకానొక రోజు పార్వతీదేవి శివుడిని ఈ విధంగా ప్రశ్నించింది.
శివానుగ్రహం కోసం ఎంతమంది మానవులు ఎదురు చూస్తున్నారు? మీ దయకు పాత్రులు కావాలంటే సులభమైన వ్రతం ఏదైనా ఉందా అని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ వ్రతం విధానాన్ని వివరించింది. ఈ విధంగా కథను చెప్పాడు. ఒక గ్రామంలో ఒక వేటగాడు ఉండేవాడు. పశువులను వేటాడి కుటుంబాన్ని పోషించేవాడు. ఆ వేటగాడు ఒక షావుకారు దగ్గర అప్పు తీసుకొని సమయానికి అప్పు తీర్చలేకపోయాడు. అప్పు చెల్లించలేదని షావుకారు కోపంతో ఆ వేటగాడిని శివమఠంలో ఖైదీగా బంధించాడు. అదృష్టవశాత్తు ఆ రోజే శివరాత్రి పండుగ. వేటగాడు ఆ శివమఠంలోనే శివరాత్రి కథను విన్నాడు. సాయంత్రం కాగానే షావుకారు ఆ వేటగాడిని పిలిచి నా డబ్బును ఎప్పుడు చెల్లిస్తావని అడిగాడు. రేపు మీ బాకీ మొత్తం ఖచ్చితంగా తీరుస్తానని ఆ వేటగాడు చెప్పి ఆ చెర నుంచి విముక్తి పొంది అడవిలో వేటకు వెళ్ళాడు. శివమఠంలో రోజంతా ఆహారం లేక బందీగా ఉండడం వల్ల ఆ వేటగాడికి బాగా నీరసం వచ్చి ఒక బిల్వ వృక్షం నీడలో నిలబడ్డాడు. ఆ చెట్టు నీడలో ఒక శివలింగం బిల్వపత్రాలతో కప్పబడి ఉంది. కానీ వేటగాడికి అది తెలియదు. వేటగాడు ఆ చెట్టు కొమ్మలను విరిచాడు. చెట్టు కొమ్మను విరిచేటప్పుడు ఆ బిల్వ పత్రాలు శివలింగం మీద పడ్డా పడతాయి. ఈ విధంగా ఆ వేటగాడికి తెలియకుండానే శివరాత్రి రోజున ఉపవాసం చేసి శివలింగానికి బిల్వర్చన చేశాడు. కాసేపు సేద తీర్చుకున్న వేటగాడు అలా నడుస్తూ వెళ్తుంటే ఒక గర్భిణి అయిన జింక చెరువులో నీరు తాగడానికి వచ్చింది. ఆ జింకను చూసి వేటగాడు వెంటనే బాణం విసరబోయాడు. అప్పుడు ఆ జింక, నేను గర్భిణిని, త్వరలో ఒక బిడ్డను కంటాను. నేను నా బిడ్డకు జన్మనిచ్చి వెంటనే నీ దగ్గరికి వస్తాను. అప్పుడు నన్ను చంపుకో అని ఆ జింక వేటగాడితో చెప్పింది. అప్పుడు వేటగాడు కొంచెం ఆలోచించి సరే అన్నాడు. కొద్దిసేపటికి మరో జింక అటుగా వచ్చింది. దాన్ని చూసిన వేటగాడు చాలా సంతోషించి బాణం వేయబోయాడు. ఇది గమనించిన ఆ జింక, ఇప్పుడే నాకు ఋతుక్రమం వచ్చింది, నా ప్రియుడు కూడా కనిపించట్లేదు, వారి కోసం వెతుకుతున్నాను, నా ప్రియుడిని కలిశాక నీ దగ్గరకు తప్పక వస్తానని చెప్తుంది. వేటగాడు ఆ జింకను కూడా వదిలేశాడు. ఈలోపు వేరొక జింక తన పిల్లలతో అటువైపుగా వెళ్తుంది. అప్పుడు వేటగాడు ఎంతో ఆనందించి ఇది నాకు సవ సువర్ణ అవకాశం అని ఇక ఆలస్యం చేయకుండా బాణం వేయబోయాడు. అప్పుడు ఆ జింక, ఓ మహానుభావ, నేను నా పిల్లలను తండ్రికి అప్పగించి వస్తాను, అప్పుడు నన్ను చంపుకో అని అంటుంది. అప్పుడు వేటగాడు నవ్వుతూ ఎదురుగా వచ్చిన అదృష్టాన్ని వదులుకుంటానా, ఇప్పటికే రెండు జింకలను వదిలేశానని వేటగాడు ఆ జింకతో చెప్తాడు. అప్పుడు ఆ జింక నా పిల్లలు బాగా ఆకలితో అలమటిస్తున్నారు, నన్ను నమ్ము, నా పిల్లలను తండ్రికి అప్పచెప్పి వెంటనే వచ్చేస్తానని ఆ జింక వేటగాడికి ప్రతిజ్ఞ చేస్తుంది. వేటగాడికి జాలి కలిగి ఆ జింకను కూడా వదిలేస్తాడు. ఈలోపే తెల్లవారిపోతుంది. ఈ విధంగా ఆ వేటగాడికి తెలియకుండానే శివరాత్రి రోజున రాత్రంతా జాగరణ చేశాడు. ఆ వేటగాడు తెలియక చేసిన ఉపవాసం, జాగరణ, బిల్వ పత్రార్చన వల్ల వేటగాడి మనసు నిర్మలమైంది. ఈలోపే ఆ జింకలన్నీ తిరిగి వచ్చాయి. ఆ జింకల కుటుంబాన్ని వేటగాడు చంపలేదు. అతని కఠోర హృదయం కోమలంగా మార్చింది. ఈ ఘటన తిలకిస్తున్న దేవలోకం వేటగాడిపై పూల వర్షాన్ని కురిపించింది. శివుని ఆశీర్వాదంతో వేటగాడు మోక్షం పొంది ధనవంతుడయ్యాడు. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున శివుడిని పూజించి ఉపవాసం ఉండి జాగరణ చేసిన వారికి అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.